దయతో కూడిన చూపు అది ఎవరికి అంటే, ఏ దయతో కూడిన చూపు ప్రసరిస్తే ఎదురుకుండగా ఉన్నవాడు కోరుకున్నవి నెరవేరుతాయో అవి కటాక్షాలు. అంతేగాని మనం చూస్తే వాడు అవతల వాడికి వాడి కోరికలు నెరవేరితే ఇంక మనం ఎందుకు సామాన్యులం మనం. మన కటాక్షాలు కాదు, మన చూపులు మాత్రమే. మన దృష్టి మంది, మన దృష్టులు దిష్టులు కాకుండా ఉంటే మంచిది, అంటే దిష్టి పడకుండా ఉంటే మంచిది అది. కాబట్టి కటాక్షములు అమ్మవారివి మాత్రమే. అవి అలా ఆమె కన్ను కొలకుల నుండి, కంటి చివర నుండి వచ్చేటువంటి ఆ క్రీగంటి చూపులకు కూడా అంత శక్తి ఉందిట. ఇంకా ఆవిడ సంపూర్ణంగా చూసిందనుకోండి, ఇంకా ఏం చెబుతాం వాడి భాగ్యాన్ని? ఇంకా వాడి భాగ్యం అనంతమైనది, అశేషమైనటువంటిది, అద్వితీయమైనది, అనిర్వచనీయమైనది వాడికి కలిగే అదృష్టం. కాబట్టి అమ్మా తల్లి, నీ కటాక్షం ఉందే, నువ్వు ఆ దయతో చూసే చూపులున్నాయి, అవి ఎటువంటివి అంటే కారుణ్య వారిధి, దయా సముద్రాలవి. అవి దయాగుణానికి సముద్రముల వంటివి, కల్పద్రుమములు అవి, అంటే కల్పవృక్షాల వంటి. దేనికి? అభిమత ప్రతిపాదనేషు, మేము కోరుకునేటువంటి వరాలు ఉన్నాయి, ఆ వరాలు ఇవ్వటంలో కల్పవృక్షాలవి. అంటే నీ చూపులు దయాసముద్రాలు. నువ్వు ఊరికినే నువ్వు దయ చూపిస్తావు, కనికరం. తల్లి కదా మరి, తల్లికి దయ ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా. అందుకే వాత్సల్య గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఇప్పుడు ఆ వాత్సల్యమనే గుణములు కలిగినది ఆవిడ. అందుకని మనం మొట్టమొదట అమ్మవారిని ప్రార్థిస్తాం. అయ్యవారు తొందరగా, తండ్రి తొందరగా లొంగడు కదా, మనం అడిగింది వెంటనే అంత డబ్బులు ఎందుకు లేరా, ఇదిగో ఇది చాలే నీకు పదా అంటాడు, అంతే, ఏదో కోతలు కోస్తాడు అందులో. కానీ తల్లి అలా కాదు, కాస్త మారాం చేస్తే పర్వాలేదు నేను చూస్తాను, అడ్జస్ట్ చేస్తాలే అని చెప్పి ఇస్తుంది. తల్లికున్నంత దయాగుణం తండ్రికి ఉండదు, ఎందుకంటే తండ్రి అడ్మినిస్ట్రేటర్. అందుకని భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలంటే ముందు అమ్మవారి ద్వారా వెళ్ళాలి, త్రూ ప్రాపర్ ఛానల్. ఆవిడ దయాగుణం అద్భుతమైనది కాబట్టి అందుకని కారుణ్య వారిధి, దయా సముద్రములైనటువంటి నీ కటాక్షములునయవి కల్పవృక్షాలవి. అవి వరాలు ఇవ్వటంలో కల్పవృక్షాలవి. త్రిపుర సుందరి ఆలోకయ, తల్లి త్రిపుర సుందరి, ఈ మూడు పురములలోకి నువ్వు సుందరివి. సౌందర్యం అంటే ఏమిటి అంటే బాహ్యమైన సౌందర్యం కాదు. ఈ బాహ్యంగా కనిపించే సౌందర్యం ఎప్పుడో ఒకప్పుడు నశించిపోతుంది, దీనికి నాశనం ఉంది, దీనికి క్షీణత ఉంది. కానీ అమ్మవారి సౌందర్యానికి అలా లేదు. అందుకే సౌందర్య లహరిలో అదొక గొప్ప అంశం అది. సౌందర్య లహరిలో అమ్మవారి యొక్క సౌందర్యము వాడనిది, నశించనిది, అమృతమైనది, అద్భుతమైనది. అందుకని ఆవిడకి సౌందర్య లహరి పరివాహ స్రోత సరణి రివ శ్రీమంత సరణి. ఆమె యొక్క పాపట అలా ఉంటే అది ఎలా ఉంది అంటే ఆవిడ యొక్క సౌందర్యం అనేటువంటి ప్రవాహము యొక్క అలా ఒక కాలవలాగా ఉందని వర్ణించారే. ఆ సౌందర్యం అద్భుతమైన సౌందర్యం, అది అనిర్వచనీయమైన సౌందర్యం, జ్ఞాన సౌందర్యం అది. అటువంటి సౌందర్యం కలిగినటువంటి తల్లివి నువ్వు, దివ్య సౌందర్యం. అటువంటి అమ్మా జగన్మాత, ఒక్కసారి నా వైపు ఆలోకయా చూడు, నీ కటాక్షములతో చూడు. ఎందుకంటే నా వైపు ఎందుకు చూడాలి అంటే నేను దిక్కుమాలిన వాడిని, మా మనాథం, నేను దిక్కులేని వాడిని. నేను ఎవరిని ప్రార్థిస్తాను? ఎవరిని ప్రార్థించినా నా కోరికలు నెరవేరవు, నా మొర ఆలకించేవాడు ఎవడు లేడు. కాబట్టి అనాథం మామ్మాలోకయా, దిక్కులేని నా వైపు ఒక్కసారి చూడు. ఊరికి నేను ఎందుకు చూస్తానయ్యా? నా మీద నీకేమన్నా నమ్మకం ఉందా? పోనీ నేనే చేస్తానని నీకేమన్నా విశ్వాసం బలీయంగా ఉందా? సందేహాస్పదంగా కాకుండా తల్లి నేను నిన్నే నమ్ముకున్నాను. త్వయ్యేవ భక్తి భరితం, అది ఉండాలి. అది లేకపోతే చూడదు కదా. మరి ఎవరు ఎట్ట చూస్తారు చెప్పండి? ఎవరి దగ్గరికైనా మనం వెళ్ళి ఏదైనా కోరినప్పుడు వాళ్ళ మీద నమ్మకం ఉండి కోరితే వాడు తీరుస్తాడు, కానీ లేకపోతే ఎందుకు తీరుస్తాడు? కాబట్టి తల్లి త్వయి ఏవా, నీ యందే భక్తి భరితం, భక్తి కలిగినటువంటి వాణ్ణి నేను. అంటే నిన్నే నమ్ముకున్నాను. భక్తి అంటే అదే అసాధారణమైనటువంటి ప్రేమ, అది విశ్వాసముతో కూడినటువంటి ప్రేమ కావాలన్నమాట. అదిగో అటువంటి ప్రేమ కలిగినటువంటి వాణ్ణి నేను. త్వయి బద్ధ తృష్ణం, తల్లి నీయందే నేను నిబద్ధత కలిగినటువంటి వాడిని. ఎప్పుడు కూడా నీయందే భక్తి ఉంచి నువ్వు నా వైపు ఎప్పుడు చూస్తావా అని చెప్పి ఇలా ఆతృతగా ఉంటూ ఉంటాను నేను. అటువంటి దిక్కుమాలిన వాడిని నేను, నువ్వు తప్ప ఇంకెవరున్నారు నాకు చెప్పు అని ఒక ఆర్తితో ప్రార్థించడం అన్నమాట. ఎప్పుడైనా సరే గజేంద్రుడిలాగా ప్రార్థించాలి.